ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుని యొక్క లక్షణము ఏ విధంగా ఉండాలో తెలియజేయుచున్నారు. గురు గురుబోధల చేతను పరిపూర్ణము నిరిగి ఎరుక వాసిన యతనిన్ గురు తిరుగనరుల సఖ్యమే ఎరిగిన నరులిట్టి బోధ నెరిగే రోయన్నా వారెరుగాని మరుగుండదన్నా. చిరుతా పాపని రీతి మరి పైచాచము ఖాతి చిరుతా పాపని రీతి మరి పైచాచము కాతి తిరుగుచూనుండువే తిరుగుచూనుండువే కూరు మాట్కి గురుడెట్లు ఎరుగోరోయన్నా వారెరుగాని మరుగుండదన్నా. నాయనా శిష్య, సద్గురుమూర్తి బోధించడి గొప్పదియగో పరిపూర్ణ బోధ వలన స్వతసిద్ధమై నిండియున్న అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క యునికి నెరింగి మూలము లేకయే నామరూప నటనలుగా తోసుచున్న ఎరుక భ్రాంతిని వీడి సంచరించు వారిని ఇతరులు గుర్తెరుగజాలరు. వారి స్థితిని పరిపూర్ణ బోధను నెరింగిన బుద్ధిమంతులే నెరుగగలరు గాని వారికి తెలియని రహస్యము ఏది ఉండదు. వాసనా సహితముగా ఎరుకను విడిచి పరిపూర్ణ స్థితి ఎందున్న మహానుభావులు చిన్నపిల్లవాని వలె, దయ్యము పట్టిన వాడి వలె, ఉన్మాది వలె అందవిహీనులుగా తిరుగుచుందురు.
ఓ శిష్యుడా, సద్గురుమూర్తి బోధించడి గొప్పది యగు పరిపూర్ణ బోధ వలన స్వతసిద్ధమై నిండి అన్న అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికి నెరింగి మూలము లేకయే నామారూప నటనలుగా తోచుచున్న ఎరుక భ్రాంతిని వీడి సంచరించు వారిని ఇతరులు గుర్తెరుగజాలరు. ఎవరు గుర్తెరుగుతారు వారిని అంటే పరిపూర్ణ బోధను ఎరింగిన బుద్ధిమంతులే ఎరుగగలరు. ఇక్కడ ఈ లోకములో, ఈ ప్రపంచములో ఈ అచల పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో ఈ పరిపూర్ణ బోధను గుర్తెరిగిన మహనీయులని ఈ నామారూప నటనలుగా తోచుచున్న ఎరుక యొక్క భ్రాంతిని వీడి సంచరించు వారిని, వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందినవారు ఈ పరమాత్మకే కంటే భిన్నంగా రెండవది లేదని నిర్ణయించుకొని ఆ స్థితి యందు నిలబడిన వారు ఈ కనపడే ఈ నామారూప నటనలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా లేవని నిర్ధారణ జరిగి ఉన్నది పరమాత్మే అని ఆ స్థితిలో ఉన్నవారుని ఇక్కడ ఇతరులు అంటే ఈ ప్రపంచములో వాళ్ళని ప్రపంచవాదులు ఎవరైతే ఉంటారో, అంటే లోకములో తిరుగుతూ లోకమే నిజము అనుకొని ఈ జనన మరణములతో కూడుకున్న ఈ వ్యవహారం ఏదైతే ఉన్నదో ఈ వ్యవహారమే నిజము అనుకోని ఇక్కడ బ్రతుకే శాశ్వతము అనుకోని అటువంటి భావనతోటి ఉండే యొక్క ఏ జనులైతే ఉండారో వాళ్ళు ఈ పరిపూర్ణ బోధని ఎరిగిన మహనీయులని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు గుర్తించలేరు. మరి ఎవరు గుర్తించుతారు అంటే ఎవరైతే పరిపూర్ణ బోధని ఎరిగిన వారు, అటువంటి పరిపూర్ణ బోధని ఎరిగిన బుద్ధిమంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఎక్కడ గుర్తించగలుగుతారు. మరి ఈ విధంగా మనకి ఇక్కడ వివరించినప్పుడు వాళ్ళని గుర్తించటం అనేది ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ మనకి ఈ ప్రపంచమే నిజము అనుకోని తిరిగే మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పరిపూర్ణ బోధన ఎరిగిన మహనీయులని గుర్తెరగలేరు అని చెబుతూ ఉన్నారు. ఎందుకు వాళ్ళు ఈ పరిపూర్ణ బోధనే ఎరిగిన స్థితి ఎందున్న మహనీయులని గుర్తెరగలేరు అని మనకు తెలియజేస్తూ ఉన్నారు అంటే, పరిపూర్ణము యొక్క స్థితి అనేది ప్రత్యేకించి గుర్తెరిగితే గుర్తెరిగితే దొరికేది కానే కాదు. అందువల్ల ప్రపంచవాదులు ప్రపంచములో తిరిగి జనులు ఏ విధంగా ఉంటారు అంటే, నిరంతరము ఏదైతే గుర్తెరుగుతూ ఉంటారో ఆ గుర్తెరిగిన దాన్నే నిజము అనుకొని దాంట్లోనే తలమునకలయ్యి అదే నిజము, అదే శాశ్వతము, అంతకన్నా వేరే ఇంకొకటి లేదు అని దాంట్లో నిమగ్నులై ఉండి తాదాప్యత నొంది ఉండి సమస్త కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. కాబట్టి వీటికి ఏమీ సంబంధం అంటూ లేకుండా వీటిలోనే ఉండి వీటికి సంబంధం అంటూ లేకుండా ఉండే సహజ సిద్ధముగా ఉండ యొక్క పరిపూర్ణము యొక్క స్థితిని వాళ్ళు గుర్తెరుగుతానికి ఆస్కారమే లేదు. ఎందుకు? పరిపూర్ణ స్థితి వాళ్ళ దగ్గర లేకపోతే కదా. ఏ ప్రపంచమైతే నిజమని పరిగెడుతూ ఉన్నారో మనుషులు, ఆ ప్రపంచమే నిజమనుకున్న దానికి ఆధారమైన స్వరూపము పరమాత్మ అక్కడే ఉన్నది. మరి అక్కడ ఉండ స్వరూపము తన శరీరములో ఉండి తనైన స్వరూపాన్నే తను గుర్తెరగనప్పుడు అటువంటి పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయులని ఏ విధంగా వీళ్ళు గుర్తించగలుగుతారు? ఏ విధంగా కూడా వీళ్ళు గుర్తించలేరు. అందువల్ల ప్రపంచవాదులు ఈ పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయులని గుర్తెరగలేరు అని చెబుతూ ఉన్నారన్నమాట. అయితే ఎవరంటే గుర్తెరిగేది? ఎవరైతే అటువంటి స్థితిని అంటే పరిపూర్ణ స్థితిని పొందిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా గుర్తెరుగుతారు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. మరి వాళ్ళు ఏ విధంగా గుర్తెరుగుతారు అంటే, వాళ్ళు ఏ ప్రపంచాన్ని నిజము అనుకోని భావనలు ఏవైతే ఉండయో అటువంటిది లేదు అని వాళ్ళు కూడా నిర్ధారణ చేసుకొని ఎటువంటి పరిపూర్ణ స్థితి అయితే ఉందో ఆ స్థితిని వాళ్ళు పొంది ఉన్నారు. కాబట్టి ఆ పొంది ఉండ యొక్క లక్షణము, ఆ పొంది ఉండ యొక్క స్థితి ఏ విధంగా ఉంటుందో వాళ్ళు కూడా అదయ్యే ఉంటారు. కాబట్టి ఎరుక యొక్క ప్రత్యేకత అనేది లేని స్థితిని వాళ్ళు పొంది ఉంటారు. కాబట్టి వాళ్ళే ఇటువంటి పరిపూర్ణ స్థితిని పొందిన వాళ్ళని గుర్తెరుగుతారు అంటే వీళ్ళకే వాళ్ళకే ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనిది లేదు. అందువల్ల లేదు కాబట్టి, లేని ఎరుకని పోగొట్టుకున్నవారు కాబట్టి వాళ్ళకి తప్ప గుర్తనేది వీళ్ళని గుర్తించేది వేరే ఇంకెవరు గుర్తెరగలేరు. వీళ్ళ యొక్క విధానాలు ఏ విధంగా ఉంటాయి అంటే, వాళ్ళు వాళ్ళకి తెలియని రహస్యాలు అంటూ ఏమీ ఉండవు, ఉండనే ఉండవు ఈ ప్రపంచంలో. ఎందుకు వాళ్ళకు తెలియని రహస్యాలు అంటూ ఉండవంటే, ఏ రహస్యమైనా సరే, ఏ గొప్పదైనా సరే, ఏ ప్రత్యక్షంగా కనపడేదైనా, ఏ కనపడకుండా ఉండే రహస్యమైనా ఏదైనా సరే, ఎక్కడి నుంచి దాని ఉనికంటే ఎరుక యొక్క లక్షణం కాణించే దాని ఉనికి కలగాలే కానీ వేరే ఇంకొక ప్రదేశం అంటూ లేనే లేదు. అటువంటి ఎరుక లక్షణాలని మొత్తాన్ని వీళ్ళు సంపూర్తిగా తెలుసుకొని అది లేదు అని వదిలిన మహాత్ములు కాబట్టి వీళ్ళు. అందువల్ల ఏది చూసినా వాళ్ళకి ఇక్కడ ఈ ప్రపంచంలో ఎరుక లక్షణమే తప్ప రెండవదంటూ లేనే లేదు. ఎరుకే నిజము అనుకొని సంచరించే జనులే కానీ వేరే ఉండనే ఉండదు. అందువల్ల ఏ రహస్యాలు అంటూ వాళ్ళ తెలియకుండా ఉండవు అంటే ఏ రహస్యమైనా ఎరుకలోనదే కానీ వాస్తవమైన పరిపూర్ణ స్థితి యందు పరమాత్మ స్థితి యందు ఏ రహస్యాలు అంటూ ఉండనే ఉండవు. అందువల్ల ఏ రహస్యం కదిలినా అక్కడి నుంచే కదలాలి, మళ్ళీ అక్కడే విలీనమైపోవాలి. అందువల్ల అక్కడ వాళ్ళకు తెలియని రహస్యం అంటూ ఏమీ ఉండదు. ఇంకా వాళ్ళ యొక్క చేష్టలు ఏ విధంగా ఉంటాయి అంటే, వాసనా సహితముగా ఎరుకను విడిచి పరిపూర్ణ స్థితి ఎందున్న మహానుభావులు. వాసనా సహితముగా అంటే ఇక్కడ వాసనలో అంటే ఏమిటి అంటే, ఏదైతే మన కర్మలో చేస్తూ ఉంటాడో ఈ జీవుడు, ఈ జీవుడు ఈ శరీరమే నిజమనుకొని ఈ శరీరానికి సంబంధించిన కర్మలు ఏవైతే ఉండయో ఆ కర్మలు చేస్తూ ఆ కర్మల్లో తనకు నచ్చింది ఏదైతే ఉన్నదో ఆ నచ్చిన దాన్ని తన మనస్సులో హృదయములో ఇది బాగున్నది, ఇది బాగులేదు అని ఇటువంటి తనకి ఇష్టమైన ఏవైతే ఉండయో ఆ కర్మల్ని ఆ ఇష్టాన్ని తన అంతర్గతంగా వాసనారూపకములో ఒక టేపు రికార్డులో ఏ విధంగా అయితే టేపు చేస్తే ఏదేది టేపు చేస్తే అందులో టేపు అవుతూ ఉంటాయో, ఈ కర్మలో కూడుకున్నప్పుడు జీవుడేగా ఉన్నప్పుడు ఈ కర్మలతో కూడుకొని కర్మలు చేసేటప్పుడు ఈ ఏదైతే ఈ ఉపాధికి సంబంధించిన కర్మలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన ఆ నచ్చింది నచ్చంది ఏవైతే ఉన్నాయో తను టేపులో టేపు చేసినట్టుగా ఆ కర్మలకు సంబంధించిన వాసనలో మొత్తాన్ని దాచిపెట్టుకునేయే ఇక్కడ కర్మ వాసనలు అంటాం. అటువంటి వాసనలనేది ఉన్నంతసేపు వాస్తవమైన ఆత్మస్థితి ఎవరు కూడా పొందలేరు, చెందలేరు, చేరుకోలేరు. ఈ కర్మల వాసనలనేది సంపూర్తిగా తొలగితే తప్ప వాస్తవమైన ఆత్మస్థితిగా మారిపోగలరు, ఆత్మస్థితిలో నిలబడగలుగుతారు ఎవరైనా సరే. అట్లా ఎవరైనా అటువంటి వాసనలలో సహితముగా ఎరుక యొక్క ఎరుకను విడిచిపెట్టి పరిపూర్ణ స్థితి యందు ఉన్న మహానుభావులు ఏ విధంగా ఉంటాయని వాళ్ళ చేష్టలు అంటే చిన్న పిల్లవాని వలేను. చిన్న పిల్లవాడి యొక్క చేష్టలు ఏ విధంగా ఉంటాయి? తను ఎలాంటి కల్మషము అంటూ లేకుండా చిన్నపిల్లలు మనకే ఇక్కడ మనకు చెబుతూ ఉంటారు. పసిపిల్ల మనస్సులో, పసిపిల్ల హృదయములో భగవంతుడు నివసించుతుంటాడు అని మనకి ఒక సామెత ఉంది. అట్లానే కల్మషము లేని హృదయము ఏ విధంగా అయితే ఉంటుందో అటువంటి స్థితిగా మారి ఉంటారు. కాబట్టి పరిపూర్ణ స్థితి పొంది ఉన్న మహానుభావులు వాళ్ళ కదలికలు కానీ, వాళ్ళ పనులు కానీ, వాళ్ళ నడక కానీ, వాళ్ళ క్రియలు కానీ ఏ విధంగా ఉంటాయి అంటే చిన్నపిల్లల చేష్టల వలె ఉంటాయి అన్నమాట. అంటే తెలిసి తెలియకుండా ఉండే పనులు మాదిరిగా ఉంటాయి. వాళ్ళ యొక్క నడత మొత్తం ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఏ విధంగా ఉంటాయి అంటే ఒక దయ్యము పట్టిన వాడి వలె, ఒక దయ్యం పడితే ఏ విధంగా తనకు తానుగా తన ఉనికిని కోల్పోయి ఏ విధంగా అటు ఇటు ఇటు అటు పరుగులెత్తటం అనేది జరుగుతూ ఉంటుందో, చిందులేయటం అనేది జరుగుతూ ఉంటుందో, ఆ విధంగా ఇటువంటి మహాత్ములు అటువంటి స్థితిగా ఉంటారు. ఎందుకు వాళ్ళు అటువంటి స్థితిగా ఉంటారు? ప్రపంచ ఉనికి అనేది కోల్పోయి ఉంటారన్నమాట. అంటే ఎరుక యొక్క లక్షణం, జ్ఞానం యొక్క లక్షణము అంటే ప్రత్యేకత అనేది ఏదైనా ఒకటి ఉన్నదా అంటే ప్రత్యేకత అనేది లేకుండా సమస్థితిలో సమభావములో తనకంటే వేరుగా రెండవది అంటూ లేని పరిపూర్ణ స్థితి ఎందున్నవారు వాళ్ళు చేసే యొక్క పని ఇటువంటిది, ఇది చెయ్యదగిందా, ఇది ఇది చేయరానిదా, ఇది అటువంటిది, ఇది చెయ్యదగిందని కానీ, ఇది దయ్యం పట్టిన స్థితి అని కానీ, ఇది మనిషి ఉండాలన్న స్థితి కానీ, లేకపోతే ఇంకా ఇది చిన్నపిల్లల అని కానీ, లేకపోతే పెద్దవాళ్ళు ఇట్లా ఉండాలని కానీ, ఇవన్నీ కూడా ఎరుకతోటి గుర్తెరిగిన యొక్క చేష్టలే కాబట్టి ఆ ఎరుక చేష్టలు మొత్తం కూడా వాళ్ళు వదిలిన యొక్క స్థితి కాబట్టి అందువల్ల వాళ్ళ ప్రవర్తన ఆ తీరుగా దెయ్యం పట్టిన వాని వలె ఆ తీరుగా ఉండటం అనేది జరుగుద్ది. ఇంకా ఒక ఉన్మాది వలేను ఉన్మాది వలేను ఇంకా అందవిహీనులుగా కూడా తిరుగుతుంటారు. వాళ్ళు సరైన ఈ శరీరానికి సరైన బట్ట వేసుకోవాలా లేదా అనేది కూడా తెలియకుండా, పోనీ ఇంకా ఈ శరీరానికి సంబంధించిన ఏదైనా సోకులు చేసుకోవాలని, తలదువ్వుకోవాలని, సంపూర్తిగా శుద్ధంగా స్నానం చేయాలి అని, శుద్ధమైన బట్టలేసుకోవాలని, ఈ తీరుగా ఈ శరీరానికి సంబంధించిన ఏదైతే ఉండయో పరిశుభ్రత కానీ, ఈ శరీరానికి సంబంధించిన ఆహార నియమాలు, ఇది తినాలి ఇది తినకూడదని, ఇటువంటి అన్నీ కూడా వాళ్ళ తలంపులో ఉండవు. అటువంటి వారు ఈ మహానుభావులు. అంటే పరిపూర్ణ స్థితి ఎందున్న మహానుభావులు ఈ విధంగా చిన్నపిల్లవాడి వలేను, దయ్యం పట్టిన వాడి వలేను, ఉన్మాది వలేను, అందవిహీనులుగాను ఈ తీరుగా వాళ్ళ యొక్క ఈ ప్రపంచానికి సంబంధించిన గుర్తును కోల్పోయారు కాబట్టి ఆ తీరుగా వాళ్ళు పసిపిల్లవాని వలె ఉంటారు అని మనం ఒక్క మాటలో తెలియజేసుకోవచ్చు. కాబట్టి ఈ ఉత్తమ శిష్యుడి యొక్క లక్షణాలు అటువంటి స్థితికి రావాలి అన్నప్పుడు ఏదైతే ఈ కనపడే ఈ ప్రపంచమే నిజము అనుకున్న యొక్క శిష్యుడు ఆ తిరువు గురువు చెంతన చేరిన వాడు ఆ పరిపూర్ణ స్థితిని పొందాలి అంటే గురువు తప్ప రెండవది లేదు ఈ ప్రపంచములో. తనకు కనపడినా అదేను, వినపడినా అదేను, చూసినా అదేను, స్పర్శించినా అదేను, ఒక నాలిక రుచికి చూసినా రుచికి చూసినా అదేను, ఏది చూసినా ఏది విన్నా ఏది మాట్లాడినా ఏది నడిచినా కూడా సమస్తం మొత్తం గురుడి యొక్క ఆధారంతోటే సమస్తం మొత్తం ఉన్నది, రెండవది లేదు అని అటువంటి భావముతోటి ఉన్నవాళ్లే ఇటువంటి పరిపూర్ణ స్థితిని పొందగలరు. అటువంటి వారే ఇక్కడ ఉత్తమ శిష్యులు, ఉత్తమ లక్షణములు కలిగిన శిష్యులు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.